BBR TV న్యూస్‌కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
జై భీమ్. ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో దళిత జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా పేరు రావణ ప్రకాష్, అనకాపల్లి జిల్లా కో కన్వీనర్, అంబేద్కర్ ఇండియా మిషన్లో నేను పనిచేస్తున్నాను. అయితే ఈ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన మరి తీర్పు వెలువరించింది. అంటే రాష్ట్ర పరిధిలో కులగణన చేసి ఆ వర్గీకరణ అనేది చేపట్టమని. అయితే ఈరోజు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఎవరికీ లేని అత్యుత్సాహం తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ ఇద్దరు సీఎంలు కూడా చాలా అత్యుత్సాహం ప్రదర్శించి వర్గీకరణ విషయంలో చాలా దుందుడుకు చర్యలతో ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే వర్గీకరణ అనేది ఆర్టికల్ 341 ఏం చెబుతుంది? ఒక కులాన్ని విభజించాలన్నా, వాటికి కేటగిరీలు కేటాయించాలన్నా పార్లమెంట్లో దాని మీద అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి. ఆ కులాల తాలూకా అభిప్రాయాలు తీసుకోవాలి. అభిప్రాయాలు తీసుకున్నాక ఎవరైతే వెనుకబాటుతనంతో ఉన్నారో అవన్నీ గుర్తించి వారికి ఏ విధమైన సమన్యాయం చేయగలము అనేది కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నాక, ఆ కమిటీ ఆమోదం తెలిపాక, పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యాక మాత్రమే వర్గీకరణ అనేది జరగాలి. అలాంటిది ఈ రాష్ట్ర పరిధిలోనే ఈ వర్గీకరణ అనే దాని మీద ఏకసభ్య కమిషన్ అనేది ఈ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, మరి ఏకసభ్య కమిషన్ అనేది ఆ రంజన్ మిశ్రా గారిని ఏ విధంగా మరి కమిషనర్గా నియమించారో మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇదే ఎస్సీ కులంలో ఐఏఎస్, ఐపీఎస్ రిటైర్డ్ అయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ కులంలో పుట్టిన వాళ్ళకి వారి యొక్క సాధక బాధలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది వాళ్ళకి తెలుస్తుంది. అలాంటిది త్రిసభ్య కమిటీ ఏదో ఒకటి వేసి ఆ కమిటీలోని ఒక మాల, మాదిగ, రెల్లి కులస్తులకు సంబంధించిన ఐఏఎస్, ఐపీఎస్ రిటైర్డ్ అధికారులను వేసుంటే వీరి యొక్క ఎవరు వెనుకబాటుతనంతో ఉన్నారు, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ఆ వెనుకబాటుతనాన్ని గుర్తించి ప్రభుత్వానికి కరెక్ట్ నివేదిక అనేది వెళ్ళేది. దాని మీద ఒక ఆమోదం, క్యాబినెట్ ఆమోదం వేయడం, దాని మీద ఆర్డినెన్స్ జారీ చేయడం, ఇవన్నీ కూడా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కలిసున్న మా అందరినీ కూడా విడగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు.
దీనివల్ల మరి ఏదైతే మాల రెల్లి జాతులు భారీగా నష్టపోతున్నాయి, భావితరాల పిల్లల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి మీరు తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. జనాభా లెక్కల ప్రకారం అంటే కులగణన ఫస్ట్ మీరు చేయండి. రాష్ట్రంలో కులగణన చేసి ఏ కులం ఎంత ప్రాతిపదికన ఉంది, వాళ్ళ జనాభా ఏంటి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, అవన్నీ కూడా సర్వే చేయకుండా మీరు ఎప్పుడో చేసిన పాత సర్వేని పట్టుకొని ఈరోజు వర్గీకరణ ఏ విధంగా చేస్తారు? కాబట్టి సుప్రీంకోర్టు ఖచ్చితంగా గైడ్లైన్స్ ఇచ్చింది, కులగణన ఖచ్చితంగా చేయమని. చేయకుండా మీరు పాత రిపోర్ట్ను బేస్ చేసుకొని మీరు ఈరోజు ABCDగా వర్గీకరించారు. కాబట్టి ఇది ఖచ్చితంగా రాష్ట్ర పరిధిలో లేనిది, ఇది ఖచ్చితంగా చెల్లుబాటు కూడా కాదు. ఈరోజు తప్పుడు సంకేతాలు మీరు పంపిస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మేము ఇప్పుడే కూడా సభా వేదికగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా రణరంగం అయిపోద్ది. మాలలందరూ కూడా రోడ్లెక్కే పరిస్థితిని తెచ్చుకోవద్దు. రాజకీయాలు అనేది శాశ్వతం కాదు. ఎందుకంటే మరలా 5 ఏళ్ళ తర్వాత ప్రజాక్షేత్రంలో రావాలి మీరు. అంటే మాలలు అనే వాళ్ళు ఎవరు మీకు ఓట్లు వేయలేదా? ఒక మాదిగ సామాజిక వర్గం మీకు ఓట్లేసిందా? కాబట్టి ప్రతి ఒక్కరిని మీరు గుర్తించండి, ప్రతి ఒక్కరికి సమన్యాయం చేయండి. అంతేగాని మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని ఏదో ఒక సామాజిక వర్గాన్ని ఉద్ధరించేస్తామంటే మాత్రం మేము ఊరుకోము. ఈ యొక్క ఉద్యమాన్ని ఒక అనకాపల్లి జిల్లానే కాదు, రానున్న రోజుల్లో అన్ని సంఘాలు కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, అంత ఆ రాజకీయ నాయకులను కలుపుకొని మేము ఖచ్చితంగా ఈ యొక్క కార్యాచరణ మేము రూపొందిస్తున్నాం. ఇది తీవ్రతరం చేస్తున్నాం. మా యొక్క తీవ్రత ఎలా ఉంటుందో మీకు రానున్న రోజుల్లో రుచి చూపిస్తాం. మాలల సత్తా ఏంటో ఆంధ్ర తెలంగాణలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక త్రాటి మీదకి వస్తున్నాం. ఖబర్దార్, మీరు ఇకనైనా సరే మీరు తీసుకున్న నిర్ణయం తప్పు కాబట్టి ఆ నిర్ణయాన్ని మరలా వెనక్కి తీసుకోండి, పునరాలోచన చేయండి. కేంద్రం చేయవలసిన పని రాష్ట్రం మీరు ఎలా చేస్తారు? కాబట్టి ఈ అత్యుత్సాహాన్ని తగ్గించి మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి.
జై భీమ్ అండి. నా పేరు ఎన్ చిరంజీవి, దళిత సంఘాల జేఏసీ జిల్లా నాయకులు మాట్లాడుతున్నాను. ఇవాళ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో అది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు సీఎంలు కూడా అత్యుత్సాహం చూపి వర్గీకరించడం అనేది చాలా దారుణమైన విషయం. ఇవాళ భారత రాజ్యాంగం ఆర్టికల్ 341 చూసుకుంటే దాన్ని టచ్ చేయకుండా, దాన్ని పరిగణనలో తీసుకోకుండా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐక్యంగా ఉన్న దళితులను విడదీసి విభజించి పాలించడం అనేది చూసుకుంటే ఇవాళ చాలా దుర్మార్గమైన విషయం. కూటమి ప్రభుత్వం మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీకు దళితులు ఉద్ధరించాలని చిత్తశుద్ధి మీకు ఉంటే గనక ఇప్పుడు కులగణన చేపట్టి దాని ప్రకారం మీరు వర్గీకరించండి. లేదా వర్గీకరణ 15% రిజర్వేషన్లని ఇంకొక 5% పెంచి 20% పెంచి అప్పుడు మీరు వర్గీకరించండి. అది వదిలేసి ఇవాళ అడ్డగోలుగా ఎవరో మిమ్మల్ని బాగా మోస్తున్నారని చెప్పేసి జనాభా తక్కువ ఉన్నా సరే వాళ్ళకి అధికంగా కేటాయించి జనాభా ఉన్న వాళ్ళని మాత్రం తక్కువ కేటాయించడం చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం ఇవాళ కూటమి ప్రభుత్వానికి, వర్గీకరణని ఖచ్చితంగా మీరు ఆపాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేపట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ ఓటమికి మాలలే కారకులు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కులగణన చేపట్టండి. ఎంత జనాభా ఉంటే అంత శాతం మీరు దమ్ముంటే కేటాయించండి తప్ప అడ్డగోలుగా వర్గీకరిస్తే మేము ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్య దుశ్చర్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ రిజర్వేషన్లు అనేది ఇస్తే ఇచ్చారు కానీ కులగణన జరగకుండా రిజర్వేషన్ అనేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఇక్కడ మాకు ఇచ్చింది వాళ్ళకి మాకు 15% డిఫరెన్స్ ఉంది. దాంట్లోని ఇప్పుడు తెలంగాణలోని మాదిగలకి 9% ఇచ్చారు, మాలలకి 5% ఇచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి మాలలకు 7.5% ఇచ్చారు, మాదిగలకి 6.5% ఇచ్చారు. ఇక్కడ జనాభా ప్రాతిపదికన చూసుకుంటే మేము చాలా వాళ్ళకంటే పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉన్నాం. దానికి మీరు ఇచ్చేది 1% ఎక్కువ దానిపైన మాకు చూపిస్తున్నారు. అది తెలంగాణ ప్రాతిపదికన చూసుకున్నా సరే వాళ్ళకి అక్కడ 9-5 చూపిస్తున్నారు. ఆ నిష్పత్తిలో మాకు కూడా ఆంధ్రప్రదేశ్లో అలా చేస్తుంటే మాలలు అనేవాళ్ళు చాలా హర్షంగా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇది మీ కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్య చాలా దుశ్చర్య. దీనివల్ల ఫ్యూచర్లో చాలా ఇబ్బందులకి ఎదురవుతాయి. మీ ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తుంది ఏంటంటే దీనిని వెనక్కి తీసుకోండి, కులగణన చేపట్టండి. కులగణన చేపట్టి అప్పుడు రిజర్వేషన్ అనేది ప్రతిపాదించండి. నెక్స్ట్ ఈ ఆర్టికల్ 341 అనేది ఇది పార్లమెంట్లో చేయాల్సిన చర్య. దీన్ని మీరు చట్టవిరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలోని శాసనమండలిలోని ప్రవేశపెట్టి మీరు ప్రజలకి రాజ్యాంగబద్ధంగా ఉండాలనుకుంటున్నారా లేవనుకుంటున్నారా, ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో తెలియపరచండి. దయచేసి ఈ చర్యని వెనక్కి తీసుకోండి. అందరూ జై భీమ్.